మొత్తంగా ఎంత తెలుసా అన్న నలభై నలభై వేల ఐదు వందల రూపాయలు నా ఎకౌంట్కి మీరు పేరు చేయడం జరిగిందన్న అట్లాగనే నాకు వచ్చినంటే వయ్యాస ఆశ్రయం ఎంత వచ్చిందంటే అన్న నా సంఘానికి వచ్చి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆశ్రయం నాకు ఇవ్వడం జరిగిందన్న అట్లాగనన్నా నాకు ఇచ్చినట్టు నాకు వచ్చిన భాగం నలభై నాలుగు వేల రూపాయలు నేను నెద పొందడం జరిగిందన్న అట్లాగానే అన్నిచ్చినట్టే పథకాలు నా ఇంటి యశమోహనుడికి లక్ష యాభై వేల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలను కూడా పింఛనిగా నా ఇంటికి అందించడం జరిగిందన్న అట్లాగనే నా కోడలకి అవసరం ఇల్లు ఇవ్వడం జరిగిందన్న ఆ ఇల్లుకి వచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు మీరు మంజూరుగా నాకు విల్లి వెళ్ళి చేయడం జరిగిందన్న అట్లాగనే అన్న నేను పేద కుటుంబాన్ని వచ్చినాయి నేను ఎశీక్ష చెందిన మహిళ కుటుంబం నుంచి వచ్చిన మహిళేశ్వరాలన్నా అట్లాగనన్నా నాకు ఇచ్చినంటే నాకు ఇచ్చినంటే శైషమ పథకాల ద్వారాగానే నేను అభివృద్ధి పడన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కోగలిగినానన్నా అట్లాగనన్నా నాలుగు సెంట్ల భూమి నేను కొనుక్కున్నానన్నా నాని నవరత్నాలు ఆరు నేను పొందానన్నా నేను సీప్రబులలో కోసుకునే పేద మహిళలన్న నేను తాటినారు కొట్టుకునే మహిళలన్న అన్నా మీకొక్కసారి మరొక్కసారి ఎటువంటి పథకాలు మాకు ఇచ్చినారే కదన్నా అన్నా నీ రుణమ మేము తీర్చుకోలేమన్నా అన్న నాకే కాకంట అన్న నా సాటి మహిళలందరికీ కూడా ఇంటింటికి కూడా ఎన్నో పథకాలు నోరు పట్టలేని పథకాలు మీరు ఇచ్చినారన్న అన్నా పది కాలాల పాటు మీరు సల్లగా ఉండాలని అన్న నేను అంతే అంతేకాదన్నా అన్న అంతే కాదన్నా నా కాలు అనుకోకుండా మంచి రాత్రిలో నేను ఆతలికి వెళ్ళినప్పుడు కాలు అన్న ఇరిగిపోయినప్పుడు అన్న నాకు ఇద్దరు మగ పిల్లలన్న అయితే నా కాలు ఇరిగిపోయి సలుపు వచ్చేసి వేడిస్తుంటే అచ్చి డాక్టర్ హాస్పిటల్ నన్ను జామీ చేశారన్న నా కొడుకులు జామీ చేసేసి ఇంటికి వచ్చినారు అమ్మా నీ కాలు ఇరిగిపోయింది నువ్వే కదా అప్పు తెచ్చి తల్లివి కాబట్టి మా కొడుకులకి మాకు ఎవరిస్తారమ్మ అప్పని నా కొడుకులు అడిగినప్పుడు బాబు బీర్వా సరిగిలో అన్నిచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కార్డు పట్టుకొని రండి హాస్పిటల్ నా కాలుకి వైద్యం చేస్తారన్నా నా కాలు నాలుగు రోడ్లు వేశారన్నా నా కాలు ఇంకా కూడా మానలేదన్నా ఈ మాట చెప్పదలుసుకొని నేను వచ్చానన్నా అన్న చేసిన మేలులో ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క ముసలు అవ్వకి అయ్యకి అబ్బకి అందరికీ కూడా ఈ నాలుగు సంవత్సరాలు మొత్తం మీద మా నాన్నగారు చేసిన పరిపాలన మనకు నచ్చితే మనం మళ్ళీ మా నాన్నని గెలిపించాలని మనం చేస్తున్నానన్నా అట్లాగనే అన్నా మీరు ఇచ్చినట్టు చెంచమ పథకాల ద్వారా అన్నా ఈ అనేకమైన కుటుంబాలన్నా బలపడాలని మరొక్కసారి నేను కోరుకుంటా అన్న మీరిచ్చినట్టు జీవనోపాధి ద్వారా నాలుగు సంవత్సరాలు బట్టి కరోనా టైం నుంచి కిలో బియ్యం మేము కొనుక్కోలేదన్నా ధైర్యంగా ఉచితంగా బియ్యం ఇచ్చి పోషిస్తున్నావన్నా కూడలేని మా బతుకుల్లో కూడి పెట్టవు నీడలేని మా బతుకుల్లో నీడనిచ్చినవన్నా అన్నా ఇంకా మాకు ఇంకేమి సంతోషం అన్నా అన్నా నాతో వచ్చిన సాట మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్పుకుంటా అన్నా నాను ఈ సమ నీ అన్నా నేను ఇక్కడి నుంచి నాకు వచ్చిన పథకాలు మొత్తంగా నేను చెప్పినాను కాబట్టి ప్రతి ఒక్క గుండెల్లోనూ కూడా మన జగనన్న గోరు నిజంగా ఉంటే మన జగనన్న గోరిని మనం మరిచి మన జగనన్న గారి చేసిన ప్రతి ఒక్క పని కూడా మనం కూడా మన హృదయానికి తీసుకొని మన హృదయం సాక్షిగా మనసు సాక్షిగా మనం ఎప్పుడూ కూడా మరిచి మా నాన్న కావాలి రావాలి మాట తప్పినవాడు మడవ తిప్పనవాడు అని మాట ఇచ్చినాడు మా నాన్న అన్నా మరి మరొక్కసారి మీకు ధన్యవాదాలు చెప్తా నా ప్రార్థన ముగిస్తున్నానన్న ధన్యవాదాలమ్మా మరొక మహిళా లబ్ధిదారుల ముఖాముఖి